అందరికీ నమస్కారం. ఈరోజు మీకు అన్ని రెడ్ కలర్ చూపిస్తాను. ఇది పట్టు చీర, పెళ్లి కూతుర్లకు కానీ లేదా ఫంక్షన్లకు కానీ మీకు చాలా తక్కువ రేటుకి వస్తుంది మన దగ్గర. ఇది బయట అయితే 12,000 13,000 అమ్ముతారు ప్లెయిన్ పట్టు. మన దగ్గర కేవలం 3000 ఉంటుంది. ఇది ప్యూర్ పట్టు. మీరు ఒకసారి వచ్చి చెక్ చేసుకోండి, ఐటమ్ చెక్ చేసుకోండి. మీకు నచ్చిన షోరూమ్కి వెళ్ళి ఐటమ్ చెక్ చేసుకోండి, ఈ కంపెనీ కూడా చెక్ చేసుకోండి. అదేవిధంగా రెడ్ కలర్ పట్టు చీర, ఇది కూడా బయట ఇది మీకు 2000కి అమ్ముతారు. మన దగ్గర కేవలం 700 రూపీస్ ఇది. ఈ ఐటమ్ చూడండి, మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది కంప్లీట్గా, గన్ వర్క్. మీకు స్టోన్ కూడా ఊడదు, క్లాత్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ఫుల్ షైనింగ్ క్లాత్ ఇది. ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఫుల్ షైనింగ్ క్లాత్, బయట 4900 అమ్ముతారు దీన్ని. హెవీ వర్క్, హెవీ వర్క్, ఎక్సలెంట్గా ఉంటుంది చీర మొత్తం. మన దగ్గర 2100 రూపాయలు ఇది, 2100 హోల్సేల్ ప్రైస్. మీరు కంప్లీట్గా చెక్ చేసుకోవచ్చు చీరని, ఎక్సలెంట్ షైనింగ్ వస్తుంది. బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది. బ్లౌజ్ ఇది. కావాల్సిన వాళ్ళు ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి. అదే రకంగా అందులో కలర్స్ ఇవి. కలర్స్ కావాలని ఉంటాయి, మీకు ఓన్లీ రెడ్ కలర్ చూపిస్తాను కానీ ఇందులో ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయి. మీకు ఓన్లీ రెడ్ కలర్ కావాలని ఇంకా వేరే మోడల్స్ కూడా ఉంటాయి. ఇది ఆఫ్ సారీ. ఇది బయట 1200 1300 అమ్ముతారు. మన దగ్గర 333 రూపాయలు. ఫుల్ గేర్ వస్తుంది, 333 రూపాయలు. ఈ హాఫ్ సారీ 333 రూపాయలు, 333 రూపాయలు ఇది. 1000 రూపాయలకి 3 హాఫ్ సారీస్. బ్లౌజ్ ఇది, చున్నీ ఇది. చున్నీ కూడా షిఫాన్ చున్నీ వస్తుంది. చున్నీ మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది. ఇది crepe top, already blouse stitching blouse ఉంటుంది.
ఇది కూడా 1000 రూపాయలకి 3, 333 రూపాయలు దీని ప్రైస్. దీనికి కూడా చున్నీ ఉంటుంది. హాఫ్ సారీస్లో కూడా కలర్స్ చాలా ఉన్నాయి. ఇది చుడీదార్, ఇది చుడీదారు హెవీ వర్క్ వస్తుంది, హెవీ గేర్ ఇది. దీని ప్రైస్ బయట 2500 ఉంటుంది, మన దగ్గర 1000 రూపాయలు. చున్నీ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. చున్నీ కూడా షిఫాన్ చున్నీ, చున్నీ మొత్తం వర్క్ వస్తుంది. ప్యాంటు పటియాలా డ్రెస్ ఇది, ఫ్యాన్సీ పటియాలా, మొత్తం మిర్రర్ వర్క్ వస్తుంది. నెక్ కూడా మిర్రర్ వర్క్. చున్నీ కూడా ఎక్సలెంట్ షిఫాన్ చున్నీ, చాలా స్మూత్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. కలర్ చేంజ్ అనేది ఉండదు. కాటన్ పటియాలా రెగ్యులర్గా వేసుకోవడానికి ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. పటియాలా ప్యాంటు, చున్నీ. ఇది 350 రూపాయలు. ప్రింటెడ్ చున్నీ, ప్లెయిన్ కాటన్ పటియాలా. మీకు డ్రెస్ మెటీరియల్ కూడా ఈ కాస్ట్కి రాదు, కానీ మన దగ్గర స్టిచ్చింగ్ చేసి వస్తుంది. అందులో కూడా కలర్స్ ఉన్నాయి. అదే రకంగా చీర, ఫ్యాన్సీ సారీ సింథటిక్, ఎక్సలెంట్గా ఉంటుంది చీర కూడా. మీకు అన్నీ రెడ్ కలర్ చూపించాలని చూపిస్తాను, రెడ్ కలర్స్ ఉంటాయి మన దగ్గర. ఫ్రాక్ ఇది, ఇది కూడా 333 రూపాయలు, 1000 రూపాయలకి 3. కావాల్సిన వాళ్ళు త్వరగా రండి, లిమిటెడ్ స్టాక్ ఉంది. Thank you so much.